హాయ్ అండి, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే స్పెషల్ ఏంటంటే, ఈ చల్లటి వాతావరణంలో శీతాకాలంలో కరకరలాడే అప్పడాలు ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటాయి అన్నమాట. కావాలంటే చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో. అబ్బబ్బబ్బబ్బా, టేస్ట్ అయితే అదిరిపోయింది.
ముందుగా మనం ఏదైనా ఒక పెద్ద పళ్ళెం కానీ ఒక బేసినీ కానీ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అందులోకి ఒక జల్లెడ పెట్టుకుని ఈ విధంగా ఒక కప్పు వరిపిండి వేసుకుని మనం ఏదైనా ఒక కొలత పెట్టుకోవాలన్నమాట. అలా వరిపిండి వేసుకున్న తర్వాత జల్లించుకుని జల్లించుకున్న తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే వాము ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకోవాలి. తర్వాత అందులోకి అర స్పూను పసుపు వేసుకున్నాం. తర్వాత దీంట్లోకి నిండుగా ఒక స్పూను లేదా ఒకటి పావు స్పూను కారం వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కని నాలుగు ఎల్లుల్లిపాయలు కలిపి మెత్తగా ఆడుకుని ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నమాట. ప్యాకెట్ వేసుకోకూడదండి, మనం చితగొట్టుకుని వేసుకోవాలి. ఇలా మెత్తగా చితగొట్టుకుని వేసుకున్నదే తర్వాత ఒకసారి పిండి అంతా కలుపుకుని తర్వాత ఒక చుక్క ఆయిల్ పోసుకుని వేడివేడి వాటర్తో కలుపుకోవాలండి. వాటర్ వేడిగా ఉండాలి, అప్పుడే మనకి చెక్కలు మనకు కరకరలాడుతా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా పూరీ పిండి కలుపుకున్నట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. మన పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత తడి ఆరిపోకుండా ఉంటాకి జస్ట్ ఒక్క చుక్క ఆయిల్ని మొత్తం పిండి అంతా అప్లై అయ్యేటట్టుగా ఇలా పైన రాసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ పిండిని చిన్న చిన్నగా గోళీల్లాగా ఉండల్లా చుట్టుకోవాలి. మనం అప్పడాలు ఏ సైజు చేసుకోవాలనుకుంటామో ఆ సైజుకి తగ్గట్టుగా మనం ఈ పిండిని ఉండలు చుట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండి అంతా కూడా ఫస్ట్ ఈ బాల్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం బాల్స్ చేసేసుకున్న తర్వాత మనం ఒక పాలిథిన్ కవర్ తీసుకోవాలి. ఇలా పాలిథిన్ కవర్ తీసుకుని మనం ఏదైనా ఒక టేబుల్ మీద కానీ, ఇలా పూరీ రాయి ఉంటే పూరీ రాయి మీద కానీ ఇలా పెట్టుకుని దాని మీద ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఏమో రాయక్కర్లేదండి, జస్ట్ అంటే మనం నొక్కే అప్పడాలు అంటుకుపోకుండా ఉండటం కోసం ఇలా లైట్గా ఆయిల్ రాసుకుని తర్వాత ఈ విధంగా మనం పెట్టుకు చుట్టుకున్న ముద్దలన్నీ కూడా ఇలా పేర్చుకుని తర్వాత మనం ఏదైనా ఒక లోటా కానీ ఏదైనా కింద సమానంగా పలసగా ఉండే గిన్నె కానీ తీసుకుని దానికి కూడా ఒక కవర్ తొడిగి ఈ విధంగా నొక్కుకోవాలండి. నేనైతే అరిసెలు నొక్కునే ఈ చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క పైదానికి ఇలా కవర్ తొడిగి నేను నొక్కుతున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా ఈ మందంలో నొక్కుంటే సరిపోతుంది. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటి చొప్పున మొత్తం వాయికి సరిపడగా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి చొప్పున వేసుకుని వెంటనే కలిపేయకుండా కొంచెం జస్ట్ కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలండి. అప్పుడే మనకి రోస్ట్గా కరకరలాడతాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత శుభ్రంగా ఆయిల్లో దేవేసుకోవాలి. తర్వాత మిగిలిన అప్పడాలను కూడా వాయేసుకోవాలి. ఈ విధంగా వేపుకుని ఇలా దేవుకున్నవన్నీ కూడా ఒక బెజ్జాల గిన్నెలో వేసుకుని వేసుకుంటే అప్పుడు ఇందులో మిగిలిన ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆ ఆయిల్ మొత్తం వాడిపోతుంది అనమాట. అంతేనండి, కరకరలాడే అప్పడాలు రెడీ అయిపోయినాయి. చూడండి, పప్పు చెక్కలు రెడీ.
అంతేనండి, అప్పడాల తయారీ వీడియో చూశారు కదా. మీకు గనక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోని పది మందికి షేర్ చేయండి. Please support for my channel. Thank you very much అండి.